నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చాను. చాలా అంటే చాలా బాగుంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Ford EcoSport titanium variant అండి, టాప్ మోడల్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2015 8వ నెల బండి, 2015 8వ నెల బండి అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Total bumper to bumper original ఉందండి వెహికల్. ఇంకా బండి ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 74,000 కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా ఈ బండి 4 టైర్లు కూడా 60 to 70% అయితే అవైలబుల్గా ఉన్నాయి. వెహికల్ మాత్రం సిల్వర్ కలర్ అండి. ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. ప్రైస్ కూడా చెప్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, టైటానియం టాప్ వేరియంట్ చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 2015 8వ నెల బండి. బిఎఫ్ సిరీస్ కనబడుతుందా ఇది క్లియర్గా? ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్ అయితే. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. ఇది కీ స్టార్ట్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. సీట్ కవర్ ఒక్కటి కొంచెం ఇక్కడ డ్యామేజ్ అయింది. ఈ ఒక్క సీటే డ్యామేజ్ అయింది, ఇంకేది కాలేదు. అంత బాగుంది. అన్ని సీట్లు కూడా బాగున్నాయి. కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. ఇది టాప్ వేరియంట్ కాబట్టి ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Automatic climate control AC system అయితే ఉంటుందండి. Company fitted music system. ఈ ఫోర్డ్ ఈకోస్పోర్ట్లో మ్యూజిక్ సిస్టమ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఆడియో సిస్టమ్ అయితే మాన్యువల్ గేర్స్ చూసుకోవచ్చు. ఆర్మ్ రెస్ట్ కూడా ఉంది. కార్కి మాత్రం ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదండి. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉంది వెహికల్ అయితే. రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి. 74,984 కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ చూసుకోవచ్చు. లాక్స్ కూడా చూడండి ఎంత ఒరిజినల్గా ఉన్నాయో. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఈ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, కనిపించట్లేదులేండి. సిల్వర్ కలర్ కాబట్టి మనకు కనిపించట్లేదు, ఒరిజినల్ మీద ఉంది.
టైటానియం వేరియంట్ చూసుకోవచ్చండి. లాక్స్ కూడా ఫస్ట్ క్లాస్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే ఏం తగలలేదు. చూసుకోవచ్చు లాక్స్ కూడా. బాగా భయ్. చిన్న బడ్జెట్లో ఎక్సలెంట్గా ఉందండి కార్ అయితే. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు అండి కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, బానెట్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి రీప్లేస్ అయితే అవ్వలేదు. రబ్బర్స్ కూడా ఇంకా పోలేదు బండి. ఇవి కూడా చూసుకోండి, ఒరిజినల్ ఇది. దీనిపైన డేట్ కూడా ఉందండి, 2015లో వచ్చినటువంటిది. క్లియర్ కనిపిస్తుందో లేదో నేను చూశాను, 2015లో వచ్చినటువంటి, ఎటువంటి రీప్లేస్ అయితే చేయలేదు. హెడ్ లైట్స్ కూడా, ఈ ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ అండి, చూసుకోవచ్చు. ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. దీనిపైన ఒక మ్యాట్ వేశారు, అంటే దీనిపైన ఒకటి వస్తుందిలేండి, అది మ్యాట్ వేశారు, దానివల్ల ఈ పీస్ అంతా పడింది. ఇదంతా ఏం లేదు, పోతుంది. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, ఒరిజినల్గా ఉంది. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ చూసుకోవచ్చు అండి, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా. లెగ్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, ఒరిజినల్గా అయితే ఒరిజినల్గా ఉందండి వెహికల్ అయితే. బంద్ కర్ భయ్. ఓకే సార్, వెహికల్ మొత్తం మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Ford EcoSport titanium variant, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. ఏ గ్లాసు డోరు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 74,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 2015 8వ నెల బండి అండి, ఆగస్టు మంత్ బండి.
ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 4,10,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 4,10,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నది చెప్తాను. ఒక 10,000 20,000 కంటే ఎక్కువైతే తగ్గదండి, ముందే చెప్తున్నాను. ఇదే బండి నేను 4,50,000 చెప్తున్నారని కూడా చెప్పొచ్చు, కానీ నేను అట్లా చెప్పనండి. ఏదైతే ఉందో జెన్యున్గా నేను అదే చెప్తాను. 4,10,000 రూపాయలు అయితే వాళ్ళు చెప్తున్నారు. కొద్దిగా అయితే తగ్గించి అయితే మీకు అయితే ఇప్పించడానికి అయితే ట్రై చేస్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదండి, ఫస్ట్ క్లాస్గా ఉంది వెహికల్ వచ్చేసి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. 4,10,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నది చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you. మరొకసారి అయితే వెహికల్ మొత్తం ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. మామూలుగా ఫోర్డ్ ఈకో స్పోర్ట్కి బంపర్స్కి కింద బ్లాక్ కలర్లో వస్తాయండి. దీనికి బంపర్స్ నీది కూడా గార్డ్స్ కూడా మొత్తం అవి బాడీ కలర్తో వచ్చాయి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. చిన్న బడ్జెట్లో ఎవరైనా బండి కావాలి అనుకుంటే ఈ బండి మీరు హ్యాపీగా తీసుకొని కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. రైట్ సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.